నమస్తే, welcome to JP9 news. జాతీయ ఎస్టీ కమిషనర్ సభ్యుడిగా జాటోత్ హుస్సేన్ నాయక్ ను నియమించడాన్ని హర్షిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని నెహ్రూ సెంటర్లో బీజేపీ శ్రేణులు బాణసంచ కాల్చి మిఠాయిలు పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గూడూరు మండలం మచ్చర్లకు చెందిన హుస్సేన్ నాయక్ పార్టీకి చేసిన సేవలకు గుర్తింపుగా ప్రధాని నరేంద్ర మోదీ జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా ఎంపిక చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. హుస్సేన్ ను ఎంపిక చేసినందుకు పీఎం మోదీకి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డిలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సంబరాల్లో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా.
చేతిలో పట్టుకొని పెడితే బాగుంటుంది, చేతిలో పట్టుకుంటాడు.
ఈరోజు మన మానుకోట ముద్దుబిడ్డ జాటోత్ హుస్సేన్ గారికి జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్గా పదవి డిక్లేర్ చేయటమైనది. చైర్మన్తో పాటు మరొక 5గురు మాత్రమే ఉంటారు దేశవ్యాప్తంగా. జాటోత్ హుస్సేన్ నాయక్ గారు గత 5-6 సంవత్సరాలుగా పార్టీకి ఎనలేని సేవ చేశారు. వారి సేవలను గుర్తించుకుని జాటోత్ హుస్సేన్ నాయక్ గారికి ఈ పదవి ఇచ్చినందుకు మోడీ గారికి, నడ్డా గారికి మరియు జాతీయ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ మన మానుకోట ఏరియా అంటే దాదాపుగా ఎస్టీ పాపులేషన్ ఎక్కడా లేనంతగా ఉంది. Not only Manukota, దేశవ్యాప్తంగా ఉన్న ఎస్టీ ముద్దు బిడ్డలందరికీ జాటోత్ హుస్సేన్ గారు వారి హక్కుల గురించి తెలియజేసి వారికి ఏ రకమైన అన్యాయం జరగకుండా జాగ్రత్త పడతారనే సదుద్దేశంతో మోడీ గారు పెట్టిన నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో వమ్ము చేయరని ఈ జిల్లా అధ్యక్షుడిగా నేను సంపూర్ణంగా నమ్ముతున్నాను. అంతే కదా.